అన్నమయ్య జిల్లా వైఎస్సార్సీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు బేపారి మహమ్మద్ ఖాన్ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం అండి. నేను బేపారి మొహమ్మద్ ఖాన్, అన్నమయ్య జిల్లా మైనార్టీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిని. ఈ స రాబో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అలాగే మా రాయచోటిని అభివృద్ధి పదంలో నడిపిస్తూ జిల్లా తీ- తీసుకొచ్చిన మా ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డికి, అలాగే మా ఎంపీ మిథున్ రెడ్డికి, మరీ ముఖ్యంగా రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రెండు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్న మన ఎలక్షన్లకు అభివృద్ధి, సంక్షేమం రెండు సమపాలంగా పాటిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవాలని ప్రజల్ని మరీ మరీ వేడుకుంటున్నాను.